ఇప్పుడు మీరు ఆనంద్ సినిమా నుంచి స్టార్ట్ అయితే, అంతకుముందు నార్మల్గా డాలర్ డ్రీమ్స్ కదా బిగినింగ్.
హ్మ్. హ్మ్. 'డాలర్ డ్రీమ్స్' అని ఒక సినిమా చేశాను. అవును. అవును.
తర్వాత ఆనంద్తో మీరు బాగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అవును. అవును.
అందులో డైలాగ్ ఉంటుంది కదా, ఎవరు పేరు చెప్తే అని చిరంజీవి గారు ఇంద్ర సీన్ వేసి నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావు అన్నాడు.
అవును. 'ఇంద్ర' సినిమా సీన్ <laughs> అవును.
ఆ డైలాగ్ ఎంత పేలిందంటే థియేటర్లో, ఇప్పుడు కూడా ఎవరైనా సినిమాల గురించి మాట్లాడితే నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తుంటా
అవును. అవును. అవునవును. చాలా ఏళ్ళు చాలా మంది అది వాడు.
ఊతపదం అయిపోయింది చాలా మందికి.
అవును. అవును. అవును.
అంటే మీరు ఆ జోనర్ క్యారెక్టర్స్ అంటే బాగా బోర్ కొట్టేసిందా మీకు?
ఆనంద్ తర్వాత అలాంటి క్యారెక్టర్ అసలు హార్డ్‌లీ చేశాను. నేను చేయలేదసలు.
Okay,
Anand was one of the characters అంతే.
అంతే,
హ్మ్. దాని తర్వాత ఆనంద్ లాంటి క్యారెక్టర్ పడలేదు గూడా. <chuckles> హ్మ్.
పర్లేదు ఆఫ్ కోర్స్. బట్ మీరు తర్వాత రన్ ఆఫ్ the characters ఏవైతే ఉన్నాయో వాటితో మీరు కంఫర్టబుల్గా లేరండి?
హ్మ్. హ్మ్. ఉన్నాను. అంటే ఇప్పుడు ఆనంద్ తర్వాత ఏమైంది అంటే, నేను ఆనంద్ తర్వాత ఇమ్మీడియేట్‌గా సినిమాలు చేయలేదు. ఎందుకంటే I had my baby and దాన్ని చూసుకోవడం వల్ల నేను కొన్ని 1, 2 ఇయర్స్ చేయలేదు. దాని తర్వాత when I was back to Hyderabad, నేను బెంగుళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత I thought ఎందుకు నాకు దేవుడిచ్చిన అవకాశం ఎందుకు దీన్ని వదులుకోవాలని మళ్ళీ I restarted my career అనమాట ఆనంద్ తర్వాత. దాని తర్వాత ఈ కొంచెం చిన్న సినిమాలు అవి ఇవి పడుతుండగా బొమ్మరిల్లు ఇలాంటి సినిమాలు పడ్డాయి.
బొమ్మరిల్లు పడింది.
హ్మ్. సో, బొమ్మరిల్లు కూడా నాకు మంచి పేరు తెచ్చింది ఆ సినిమా.
మంచి పెద్ద సినిమా ఒకటి, పెద్ద హిట్.
సినిమా హిట్ కాబట్టి అవును. <chuckles> అవును.
అది ఒక కల్ట్ ఫిల్మ్ కదమ్మా బొమ్మరిల్లు అంటే.
అవును. అబ్సల్యూట్‌లీ అవును.
సో తర్వాత వచ్చిన రోల్స్ అన్నీ మీరు కంఫర్టబుల్గానే ఫీల్ అయ్యారా లేదా ఫోర్స్డ్గా చేశారా?
అంటే కొన్ని ఆ! ఫోర్స్డ్‌గా ఏమి చేయమండి. కానీ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంకా కొంచెం చేసుండి, ఇంకా కొంచెం క్యారెక్టర్ మనది బాగా ఎలివేట్ అయ్యుంటే, లేకపోతే మంచి క్యారెక్టర్ ఉంటే బావుండు అని అనిపించేవి చాలా ఉన్నాయి సినిమాల్లో. కొన్ని మంచి సినిమాలు చిన్న క్యారెక్టర్ పడేది. సో, అయ్యో! ఇంత పెద్ద సినిమాలో ఇంకొంచెం పెద్ద క్యారెక్టర్ పడుంటే బావుండు అన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుందేమో.
ఏంటి ఆ సినిమాలు మీకు ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు పేర్లు అడిగితే నాకు గుర్తు రావట్లేదు. కొన్ని చాలా మంచి హిట్ సినిమాల్లో ఇంకా క్యారెక్టర్ బొమ్మరిల్లే అనుకోండి. బొమ్మరిల్లో కూడా ఇంకొంచెం క్యారెక్టర్ బావుంటే బావుండు అని అనిపించేవి ఉంటాయన్నమాట అలాగా.
అదేలేండి,
సో, ఆనంద్ అంటే అసలు అనుకోకుండా అంత లెంత్ వచ్చేసింది. <chuckles> అది.
అవును. అది అప్పుడు నార్మల్గా మీరు డాలర్ డ్రీమ్స్ తర్వాత కూడా కొంత గ్యాప్ ఇచ్చారు కదా,
అంటే నేనెప్పుడు సినిమాల్లోకొద్దాము అని అనుకోలేదండి. సినిమాలు was not my నేను అంటే నేను నా కెరియర్ వాస్ నేను హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్నాను.
అసలు how did it happen అమ్మా మీరు సినిమాల్లోకి రావడం అన్నది? అవును, మీరు ఏదో తాజ్ గ్రూప్లోని.
సో అవును. అక్కడ చేసేదాన్ని ఫ్రంట్ ఆఫీస్‌లో. సో, శేఖర్ వాళ్ళ కో ప్రొడ్యూసర్ సునీత గారని, సునీత తాతి అని ఒక ఆవిడున్నారు. ఆవిడతో వచ్చి లంచ్‌కో దేనికో వచ్చారో లేకపోతే ఆవిడ లంచ్‌కొచ్చారో. So, they saw me there అనమాట. అరే! ఈ అమ్మాయి బావుంటుంది. మనం సినిమా చేస్తున్నాం కదా! ఈ అమ్మాయిని అడుగుదాము అని అడిగారు. సో, వీళ్ళు ఏం అడుగుతున్నారో కూడా నాకు అర్థం కాలేదు అప్పుడు. సో, నా క్లాస్‌మేట్ ఒక అబ్బాయికి చెప్పాను నేను. హాయ్ ఇలా అడుగుతున్నాను. చాలా చిన్నదాన్ని అప్పుడు. ఇలా అడుగుతున్నా ఏముంది ఏం పోతుంది ఆడిషన్ అంటే పోదాం పదా బైక్ మీద వెళ్ళాం ఆడిషన్‌కి.
ఓకే ఓకే
సో, అది వాళ్ళు ఫ్లాట్‌లోనో ఎక్కడో చేశారు. మేము అనుకున్నాం ఏంటి ఫ్లాట్‌లో ఆడిషన్స్ ఏంటో, అసలు ఆడిషన్ అంటే కూడా తెలీదు.
అదేలే.
సో, వెళ్తే ఏదో డైలాగులు చెప్పారు. అది ఏం చెప్పానో కూడా నాకు గుర్తులేదు ఇప్పుడు. So, they said okay, we'll work అని. సో, ఆ ఎంటైర్ ఫిల్మ్ మా షిఫ్ట్ ప్రకారంగా జరిగిందనమాట. సో, నేను ఈ షిఫ్ట్‌లో ఉన్నాను అంటే పాపం Shekhar would plan the morning shoot, లేకపోతే ఈవినింగ్ షూట్ అలాగా. సో, అలా డాలర్ ఆ!
అంటే ఉద్యోగం చేసుకుంటూనే చేశారు.
చేసుకుంటూ చేసాను. Because I never thought ఇది సినిమాలు నా కెరియర్ అవుతుంది అని నేనెప్పుడూ అనుకోలేదు.
ఓకే.
ఆ టైంలో అసలు ఊహించలేదు కూడా.
ఓకే.
సో, వచ్చింది ఏదో చేసుకున్నాము అంతే. ఇంక దాని తర్వాత మర్చిపోయాను కూడా దాని గురించి. <laughs> సో, అంటే it was because background లేదు కదా! So, I didn't even know what that was.
Okay. మీరు మామూలుగా మీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా అంటే?
So మా పేరెంట్స్ ఇద్దరు బ్యాంక్ అండి. సో, they used to ఎస్‌బీఐలో పనిచేసేవాళ్ళు. అండ్ మా గ్రాండ్ పేరెంట్స్ గానివ్వండి, ఏమన్నా వాళ్ళందరూ ఎంప్లాయీస్ అనమాట.
ఓకే. సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరు.
లేదు. అస్సలు కనెక్షనే లేదు. <chuckles>
ఓకే. ఎక్కడ ఇక్కడ తెలంగాణలోని ఏదో ఊరు కదమ్మా?
నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే తెలంగాణలోనే.
ఇక్కడ హైదరాబాదే.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్. సో ఆ ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాదే.
హైదరాబాద్‌లోనే చదువుకున్నా.
సో మీరు హైదరాబాద్ పిల్ల అనమాట.
అవును. <chuckles> తెలంగాణ. అంటే ఆంధ్ర పేరెంట్స్ ఆంధ్ర అయినా గానీ, నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే.
ఆంధ్ర అంటే ఎక్కడమ్మా?
గుంటూరు.
గుంటూరు.
హ్మ్.
Okay okay. But మీ ఆహాహా.
అమ్మది రాజమండ్రి. ఫాదర్‌ది Guntur.
Guntur. But born and brought up అంతా మీరు హైదరాబాద్.
ఇక్కడే. ఇక్కడే. వాళ్ళు ఇక్కడికొచ్చేసారనమాట. ఉద్యోగాలకి దానికి వాళ్ళు ఇక్కడికొచ్చేస్తే ఇంక మేము ఇక్కడే పుట్టాం. <chuckles>
అంటే తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు, బట్ హైదరాబాద్ మళ్ళీ కంప్లీట్గా సెపరేట్గా వేరమ్మా.
అవునవును.
ఇక్కడ
ఇక్కడ ఆంధ్ర వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. హ్మ్.
ఉన్నారు.
సెటిలర్స్.
తర్వాత హైదరాబాద్ కల్చరు అంటే వెర్స్టైల్ పీపుల్ ఇక్కడ వేరియస్ స్టేట్స్ నుంచి గట్టా ఉండడం.
హ్మ్. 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 అవును. అవును. వెరీ కాస్మోపాలిటన్ సిటీ. అవును. అవును.
మీ గ్రోయింగ్ అంతా ఎలా నడిచిందమ్మా ఇక్కడ? అంటే you are a fast girl, మామూలుగా ట్రెడిషనల్ కన్వెన్షనల్ గర్ల్ మీరు?
ఆ! అంటే ఫాస్ట్ అంటే I can be both.
Okay.
<chuckles> So, ఇటు I can understand what fast because నా ఫ్రెండ్ సర్కిల్ ఇలా గూడా ఉన్నారు. And being traditional because I am married and so, మా ఇన్‌లాస్ సైడ్ వీళ్ళందరూ చాలా ట్రెడిషనల్. సో, అలా గూడా ఉంటాననమాట. So, I can adapt myself to both the cultures.
In both the cultures.
<chuckles> Yeah!
అంటే మీకు చాలా చాలా తొందరగా అయిపోయినట్టుంది మ్యారేజ్ కదా?
ఆ!
అంటే అరేంజ్డా, లవ్ మ్యారేజ్ అని?
తొందరగానే. Love marriage.
Okay okay.
హ్మ్.
Love come అరేంజ్డా?
ఆ! Love cum arranged. Yes.
Love come.
Absolutely right. <chuckles>
అదే అంటే వెంటనే మిస్ అయిపోయి వెళ్ళిపోయి చేసుకున్న కైండ్ ఆఫ్ మ్యారేజ్ కాదు, అందరికీ తెలిసి.
ఆ! లేదు. అవునవును. పెద్దవాళ్ళకి చెప్పే చేసుకున్నాం. అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా తను కన్విన్స్ చేసి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే తెలుగు అమ్మాయి అని, వాళ్ళు తమిళియన్స్. సో, తెలుగు అమ్మాయి అని కొంచెం వాళ్ళు they were not very comfortable.
ఓకే.
But my husband's cousins and all పాపం చాలా వాళ్ళని కన్విన్స్ చేసేసి లేదు మంచి అమ్మాయి. <laughs> అదే అప్పట్లో మంచి చెడా ఎవరికి తెలియదు కదా!
అంతే కదమ్మా, అందరూ నటిస్తారు కదమ్మా పెళ్ళికి ముందు, తర్వాత పెళ్ళి అయిన తర్వాత కదా.
సో, కన్విన్స్ చేసి పెళ్లి. <laughs> అయ్యో! మరి అంటే నటిస్తారు అని ఏం కాదు గానీ యాస్ you grow.
అంటే ఇన్ జనరల్గా పెళ్ళికి ముందు అందరూ ఎవరి బార్డర్స్లో వాళ్ళు ఉంటారు,
అవును. అవును. They want be good, best side portray చేస్తూ ఉంటారు అందరూ.
చేస్తుంటారు.
అవును. అవును.
పెళ్ళయ్యాక అసలు సినిమా స్టార్ట్ అవుతుంది అప్పుడు.
అవునవును. Absolutely right. కానీ ఇంకోటి ఏమైతుందంటే యాస్ you grow కదండీ, there are lot of things that change within us also.
Eggs
మన వ్యక్తిత్వం చేంజ్ కాదు.
అవును,
కానీ కొన్ని మనకి మనం what we prioritise ఇవన్నీ చేంజ్ అయితూ ఉంటాయి. సో, పెళ్ళైన వెంటనే లేదు మనకి ముందు ఒకలాగా ఉన్నావు, ఇప్పుడు ఒకలాగా ఉన్నావు అంటే we can't even say that. ఎందుకంటే ఎవరి జర్నీ వాళ్ళది. ఆ జర్నీలో వాళ్ళు మారుతా ఉంటారు. సో, అది యాక్సెప్ట్ చేసి if you are still together, then that's the marriage కదా!
మారుతారు. అవును, ఎగ్జాక్ట్లీ అదే మ్యారేజ్ అంటే అదే.
సో, మనం లేదు మనకు సెట్ కాలేదు అంటే you have to be prepared for such things. కొన్నిసార్లు సెట్ అవ్వవు. <chuckles> హ్మ్.
సెట్ అవ్వ ఒకసారి ఈ చేంజెస్లో కొన్ని డిఫరెన్స్లు వస్తుంటాయి.
హ్మ్. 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 అవును. అవును.
మీకు ఎప్పుడు you are happy, comfortable?
In my marriage and my marriage అయ్యి ఇప్పటికి 24 ఇయర్స్ అండి.
అబ్బో,
So, we did have ups and downs. Ups and downs లేని మ్యారేజెస్ ఉండవు కదా!
అవును అవును, common అండి ఎవరికైనా.
<chuckles> So yeah! So, ups and downs ఉన్నాయి. We used to fight and again లేదంటే లవ్ మ్యారేజ్‌లో అదొకటి ఉంటుంది ఎక్కడో.
అవును, హే నువ్వేంటి మాట్లాడేది.
సో ఆ! సో, నువ్వెక్కువ అంటే నేనెక్కువ అన్న ఫైట్స్ చాలా
ఓకే ఓకే,
చాలా ఉంటాయి. ఇప్పటికీ మా డాటర్ అంటది, ఇప్పుడు ఇంట్లో పనోళ్ళు కొట్టుకుంటారంటే మీరిద్దరు వార్ ఆపండి. ఏ ఆపండి అని. అంటే ఏం లేదంటే it's just that discussion అనమాట. ఎవరు తగ్గము బేసికల్లీ లేదు అని. అండ్ ఫైనల్‌గా ఆయనే తగ్గుతారు.
అదే మరి, అదే మరి.
సో, నేను మరీ కొన్నిసార్లు బాగా మొండికేస్తాను.
అవునా?
But he gives up.
Okay Okay okay.
I am sure he gives up. <chuckles>
అంటే మీ మ్యారేజ్ అయిన తర్వాత మీ ఇల్లాస్ గట్ట అంతా హ్యాపీగా సెట్ అయిపోయారా?
చాలా హ్యాపీగా అండి. వాళ్ళు నాతో పాటే ఉండేవాళ్ళు చాలా ఏళ్ళు. We all live together. It's a joint family. ఇప్పుడు గూడా, ఇప్పుడు వాళ్ళు లేరు.
ఓ
పోయి కొన్ని ఏళ్ళయితుంది.
ఓకే,
ఇప్పుడు మా అమ్మ నాతోటే ఉంటుంది.
అవునా?
సో, that is అంటే for me that's very important. I like my family being together and అందరం కలిసి ఉండాలి అని. మా ఇన్‌లాస్ కూడా they are pretty old. So, <clears throat> I never liked them, మీరు ఎక్కడ వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళడం, కొన్ని రోజులు వెనక్కి వచ్చేయండి అనేదాన్ని నేను.
Okay.
So, I had a very good bonding with them and చాలా వెరీ నైస్ పీపుల్. ఇనిషియల్‌గా వాళ్ళకి నా అంటే see, I was very young. 7కి లేచేదాన్ని. వాళ్ళకి 5కి లేవాలి. సో, ఈ గొడవలు ఆ!
తమిళియన్స్ అదే సాంప్రదాయాలు ఎక్కువ వాళ్ళకి,
ఈ సాంప్రదాయాలు ఎక్కువ ఉండేటప్పటికి ఆ చిన్న చిన్న ఇవి అయ్యేవి. But later on they kind of సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. ఇంక దాని తర్వాత తర్వాత they were like నేను లేనిదే అసలు ఆ పేరెంట్స్ లాగా అయిపోయారు నాకు.
పేరెంట్స్ లాగా అయిపోయారు. Okay,
so, నేను ఎంత గొడవ చేసినా గానీ నా వైపుకే మాట్లాడేవాళ్ళు.
oh very nice, very nice.
so
కాబట్టి నార్మల్గా అంటే మీరు చెప్పేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ సొసైటీకి. ఎందుకంటే చాలామంది ఇవాళ రేపు గర్ల్స్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇన్లాస్కి దూరంగా ఉండాలనుకోవడం, లేకపోతే వాళ్ళ ప్రెజెన్స్ని అంత బాగా Like చేయకపోవడం.
హ్మ్. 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 ఆ! లేదండి. I always loved being with them and they were nice and నాకు ఎన్ని నేర్పించారో వాళ్ళు, how to run the family అన్నది నేను వాళ్ళ దగ్గర. మా అమ్మ నేర్పించలేదు. Mummy was very carefree women. I mean, మా మమ్మీకి ఏంటంటే she is again nuclear. మేము చిన్నప్పుడు పెరిగిందంతా మా పేరెంట్స్, మేమిద్దరం అక్క చెల్లెలం అనమాట. సో we were not, అంటే ఒకటి, they were very well connected to their family, but we had a separate family. మాది మేము సెపరేట్‌గా పెరిగామనమాట. సో మా ఫాదర్ ఎళ్లి వాళ్ళ వాళ్ళని కలవడం, లేకపోతే పెదనాన్నలు, అత్తయ్యలు వాళ్ళని కలవడం, మా మమ్మీ ఎళ్లి వాళ్ళ సిస్టర్స్, ఇదంతా. But then nobody lived in our house.
అదే.
So నాకు పెళ్ళయిన తర్వాత అందరం కలిసి ఉండడం ఇదంతా కంబైన్ అప్పుడొచ్చింది.
కంబైన్డ్ ఫ్యామిలీ సెటప్ అప్పుడు వచ్చింది.
And I really enjoyed it. నాకది ఎప్పుడు లేదు సెపరేట్‌గా ఉండాలి, నాకంటూ ఒక ఇల్లు కావాలి అని ఎప్పుడు అనిపించలేదు. They never made me feel like that. So they never made me feel like that and they taught me so many things.
That's most important.
నేను కొన్ని విషయాలంటే ఇప్పుడు చాలా చిన్నదిది. ఈ నెలయ్యాక ఈ సరుకులు తెచ్చుకోవాలి అని మా మమ్మీ తెచ్చేసేది, మాకు తెలిసేది కాదు, ఏం కాదు. సో ఇలా లిస్ట్ రాసుకొని తెచ్చుకోవాలి, మనం ఇందులో ఉండాలి అన్నది, ఇవన్నీ మా అత్తగారు, మామగారు నాకు నేర్పించారనమాట. My father in law was from railways and he was, my God, అసలు ఎంత ఏమంటారు దాన్ని, అంటే ఎంత పర్ఫెక్ట్‌గా ప్లానింగ్ చేసుకునేవాళ్ళంటే, ఏదన్నా గాని అన్ని బాక్స్‌లో నీట్‌గా పెట్టుకునేవాళ్ళు. అన్నీ ఫైల్ చేసుకునేవాళ్ళు. నెలకి మనకి ఇంత అయింది, ఇది, ఇది అని ఆ బడ్జెట్ యేసుకునేవాళ్ళు.
Budget.
So this all something that I learned and I really liked that. So ఇలా ఉండాలి, అంత పద్ధతిగా ఉండాలి అన్నది I used to really admire.